ఇక్కడ వరంగల్ కానీ తెలంగాణకి భారతదేశానికి మొత్తం మేము డెవలప్ చేసినాం అని చెప్పేసి బీజేపీ చెప్తుంటే ఆ బీజేపీని మనువాద పార్టీ బొంద పెడతాం, కాల్ చేస్తాం, కూల్ చేస్తాం అంటున్నారు. తెలంగాణ డెవలప్ చేయలేదా బీజేపీ?
ఏం చేసింది తెలంగాణను?
ఏమి ఇవ్వలేదా?
ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణకి ఏం చేసింది? ఏం చేయలేదు. ఏం చేసింది అంటే తెలంగాణలో మతతత్వాన్ని పెంచి పోసేస్తుంది. ప్రతి గ్రామానికి ఆర్ఎస్ఎస్ జెండాను తీసుకుని పోయింది, రాముని తీసుకొని పోయింది, అక్షింతలు అని చెప్పి. దేవుడు, నేను దేవుని వ్యతిరేకిని కాదు. ఇప్పుడు దేవుడి భక్తి వేరు, అభివృద్ధి వేరు. నువ్వు ఏం చేసినావు గ్రామానికి? ఎందుకు నీకు అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు 10 సంవత్సరాలలో నువ్వు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఏడిచినావు. ప్రైవేటు రంగాన్ని మొత్తం తీసుకొచ్చినావు. కులాల మధ్య, మతాల మధ్య. అరే నేను అడుగుతున్నాను భాయ్, 1500 సంవత్సరాలు ఈ దేశాన్ని ముస్లిం పాలిత ప్రాంతం ఈ దేశం. 1500 సంవత్సరాలలో రాని హిందువులకు ప్రమాదం, బీజేపీ 10 సంవత్సరాలు ఏరుతుంటే హిందువులకు ప్రమాదమా? ఒక్కసారి మెదడున్న ప్రతి ఓడు, బీజేపీకి ఓటేయాలనుకున్న ప్రతి ఓడు ఒక్కసారి ఆలోచించండి. వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది ముస్లింలు. అప్పుడు రాని ప్రమాదము ఇప్పుడే ప్రమాదం ఎట్లొస్తుంది? 10 సంవత్సరాలుగా నువ్వే కదా పరిపాలిస్తుంది, ఎట్లొస్తుంది? రాజ్యం నీ చేతిలో ఉంది, ఆయుధం నీ చేతిలో ఉంది, సైన్యం నీ చేతిలో ఉంది, సమస్తము నీ చేతిలో ఉన్నప్పుడు మళ్ళీ ఎట్లా ప్రమాదం వస్తుంది హిందువులకు? సరే, హిందువులకు ప్రమాదం వస్తుంది. హిందువులు అంటే ఎవరు? ఇప్పుడు నేను ఒక దళితుడిని కొట్టినప్పుడు అయితే నేను ఆ సందర్భంలో ఏమనంటే నేను వ్యతిరేకిని. మరి నేను నన్ను గుడికి రానియకపోతే అంతేందుకు, నన్నే కాదు దేశ ప్రధాని, దేశ రాష్ట్రపతిని మనం చూసినావు కదా, గుడి మెట్లెక్కినకపోతే. పోయిన సార్ లాస్ట్ రామ్నాథ్ కోవింద్ అట్నే అవమానిస్తుంది, ఇప్పుడు మన ఎస్టీ మహిళలను అట్నే అవమానిస్తుంది. సాక్షాత్తు రాష్ట్రపతిని అవార్డు ఇవ్వడానికి పోతే, భారతరత్న ఇవ్వడానికి అద్వానీ దగ్గరికి పోతే ప్రధానమంత్రి కూకుంటావు. ఈ దేశానికి అత్యున్నతమైన పౌరురాలు రాష్ట్రపతిని నిలబెట్టింది, అది కులం కాదా? అంటే నీ వల్ల ఈ దేశంలో 10 సంవత్సరాలుగా ఇంకా అంటరానితనం, ఇంకా మతతత్వ, ఈ మతానికి సంబంధించిన గొడవలు పెరిగినాయి తప్ప నీ వల్ల అభివృద్ధి జరిగింది లేదు, నీ వల్ల జరిగింది లేదు, ఒరిగింది లేదు. ఏం చేసింది?
ఏం చేస్తారు?
అందుకోసమనే భారత రాజ్యాంగాన్ని మార్చాలని నువ్వు ఎప్పుడైతే అన్నావో అప్పుడే మా పార్టీ చాలా సీరియస్గా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని కూల్చడం కోసమే మేము తెలంగాణలో 17 స్థానాలలో మా అభ్యర్థులను పెట్టినాం. మీతో పోటీకి దిగినాం.
ఇప్పుడు మోడీకి సంబంధించి 400 స్థానాలు గెలుస్తాను ఇప్పుడు అంటున్నారు. బీజేపీ దేశవ్యాప్తంగా గెలుస్తుంది అని చెప్పేసి అంటున్నప్పుడు కూల్చుతాం కాల్చుతాం అనడంలో జనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
మేము కూల్చడం భౌతికంగా కాదు, ఓటు ద్వారా నీ రాజ్యాన్ని కూల్చేస్తాం తప్పకుండా.
అదే ఓటు ద్వారానే, ఓటు ద్వారానే ఎట్లా సాధ్యం?
అంటే మా సమాజాన్ని నేను అనేకమైన పాటలు రాస్తున్నాను, అనేకమైన పాటలు రాస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా పాటల సారమైంది భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాము, సనాతన ఫాసిజాన్ని అంతమొందిద్దాము
ఉమ్, ఉమ్, ఉమ్,
అనే పాటలు రాస్తున్నాను కనుక నేను అదే కోణంలో ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసమే నేను పోటీ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు ఎన్నికలు అంటేనే డబ్బులు, డబ్బులు కోట్లు మంచినీళ్ళగా వాడుతాను.
అవును,
ఎంత ఖర్చు పెడతారు Macha Devender?
ఒక మాట చెప్తున్నాను బ్రదర్, ఈ భారతదేశానికి స్వతంత్రం రాకముందు బ్రిటిషర్స్ 200 సంవత్సరాలు పరిపాలించింది.
ఉమ్, ఉమ్,
200 సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిషర్ దగ్గర ఆస్తి ఉంది, ఆయుధం ఉంది, ధనం ఉంది, సైన్యం ఉంది.
ఉమ్,
ఇవన్నీ ఉండంగా భారతదేశంలో ఏమీ లేదు. మహాత్మా అని మనం ఏదైతే పిలుస్తున్నామో గాంధీ నాయకత్వంలో మా దేశం మాకు కావాలి, మాకు స్వాతంత్రం కావాలని పోరాటం చేసినప్పుడు ఈ భారతీయుల దగ్గర ఆయుధం లేదు, ధనం లేదు, కేవలం ఒకే ఒక నినాదం. ఆ నినాదమే భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది. అదే మనం నిన్నటికి నిన్న చూసుకున్నాం, 10 సంవత్సరాల క్రితము ఆంధ్ర తెలంగాణ వచ్చినప్పుడు ఆంధ్ర పాలకుల దగ్గర ధనం ఉంది, డబ్బులున్నాయి, అదేవిధంగా ఆయుధం ఉంది, సైన్యం ఉంది, అనేకమైన బలం కలిగిన వాళ్ళు. కానీ తెలంగాణ, మా తెలంగాణ మాకు కావాలన్నప్పుడు తెలంగాణ ప్రజల దగ్గర ఏమి లేదు. తెలంగాణ వచ్చింది కదా. అదేవిధంగా ఈరోజు మా దగ్గర డబ్బులు లేదు, కానీ మా దగ్గర ఆత్మస్థైర్యం ఉంది, మా దగ్గర నినాదం ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆ ఆయుధం ఓటు ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ ఓటు ఆయుధం ద్వారా తప్పకుండా ఈ సనాతన ఫాసిజాన్ని నిర్మూలించడం కోసం ఓటు ద్వారా మేము చూపిస్తాం. ఆ నమ్మకంతో మా ప్రజల్ని చైతన్యం చేస్తాం. మనము డబ్బులకు కాదు, డబ్బులకు పెట్టి మనము అంటే ఓటును అమ్మడం వల్ల రేపు పొద్దున భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు అని చెప్పి మాకు మేముగా సమాజం దగ్గరికి పోయి వాళ్ళకు అవగాహన కల్పించి తప్పకుండా
ఉమ్. అదే పోవడానికైనా, ప్రచారం చేయడానికైనా, నీకు ఒక వెహికల్ పెట్టుకోవడానికైనా వీటికి డబ్బులు కావాలి కదా, ఎట్లా చేస్తారు?
ఒక మాట చెప్తున్నా, నేను ఏదో కూడబెట్టడం కోసం కాదు, నేను వచ్చేది భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం వస్తున్నాను.
ఉమ్, ఉమ్,
నాకు నా దగ్గర డబ్బు,
మరి ఈ ప్రచారానికి డబ్బులు ఎటు నుంచి చేస్తావు?
నాకు ఏదైతే నేను ఎవరి కోసం చేస్తున్నాను, మిగతా రాజకీయ నాయకులు ఏం చేస్తారు, వాళ్ళ ఆస్తులను కాపాడడం కోసం వస్తారు. కానీ నేనేం చేస్తున్నాను, భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం వస్తున్నాను కనుక నాకు ప్రజలే నా ప్రయాణానికి సంబంధించిన ఏర్పాటు చేస్తారు.
అడిగిరా అట్లా డబ్బులు అడుగుతున్నారా జనాన్ని?
నేను తప్పకుండా అడుగుతాను, ఎందుకంటే వాళ్ళ కోసం పనిచేస్తున్నాను కనుక. నేను ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం పనిచేస్తున్నాను కనుక నేను ప్రతి ఇంటికి పోతా, ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు రూపాయి ఇస్తే రూపాయి తీసుకుంటా, 10 ఇస్తే 10, 100 ఇస్తే 100 నేను తీసుకొని నేను నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను. నా దగ్గర డబ్బు లేవు, కానీ ప్రజలు ఉన్నారు, వాళ్ళు నా ప్రజలు. ఆ ప్రజలకు చేతులకి దండం పెట్టి చెప్తాను, ఎందుకు అంటే నేను మీకోసం వస్తున్నాను. మీరు ఒకవేళ మీకు ఏదైతే నేను హామీలు ఇస్తున్నానో ఆ హామీలు నెరవేర్చడం కోసం వస్తున్నాను. ఎందుకంటే మీరు ఒక వ్యక్తి మన గెలుపులో కానీ మన అభివృద్ధిలో కానీ ఏ విషయంలో భాగస్వామి అయి ఉన్నప్పుడు మనం తప్పు చేస్తే గల్లబట్టి అడిగే హక్కు అతనికి ఉంటుంది. అదే నేను పైసలు ఇచ్చి నీ ఓటు అడిగితే అప్పుడు నేనేమంటా, నేను పైసలు ఇస్తే నువ్వు ఓటేసినావు అని అంట. అదే నువ్వు నాకు పైసలు ఇచ్చి ఓటేస్తే అప్పుడు నేను ఏమంటా, తప్పకుండా తలుంచుకొని నువ్వు చెప్పిన పని నేను చేస్తాను. అందుకోసమే ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, నేను మీ దగ్గరికి ఓటును ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం వస్తున్నాను కనుక మీరే నన్ను ఆదరించాలి, మీరే నాకు డబ్బులు ఇవ్వాలి, మీరే నా ప్రయాణానికి సంబంధించిన ఏర్పాటు చేయాలి, భోజన వసతి పెట్టాలని చెప్పి నా ప్రజలను అర్థిస్తాను.
ఇక్కడ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాడు కదా, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో సమస్యల గురించి అవగాహన ఉందా Macha Devender?
నేను ఒక వరంగలే కాదు, విశ్వమంతా విశ్వం సమస్యను నా కలములో సిరలో మలుచుకొని అక్షరాలుగా రాస్తున్నాను అని. నాకు వరంగల్ సమస్యలు తెలియదా?
ఏం తెలుసు? ఏ సబ్జెక్ట్ ఏమున్నాయి, ఏం చేస్తావు? ఒకవేళ నిన్ను గెలిపించారనుకో, నీ మాట నమ్మి నీకు డబ్బులు ఇచ్చి నీకు ఓటేసి గెలిపిస్తే వరంగల్లో ఏ సమస్యల మీద పనిచేస్తావు?
ఒక మాట చెప్తున్నాను, 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత మిత్రులు పస్నూరి దయాకరు ఎంపీగా ఉన్నారు. ఆయన అగ్రకుల పార్టీలో ఉన్నాడు కనుక 7 నియోజకవర్గాలలో ఉన్న ఎమ్మెల్యేలు ఖర్చు పెట్టుకుని గెలిపించారు కనుక ఆయన ఈ 10 సంవత్సరాలు కూర్చోమంటే కూర్చున్నాడు, నిలబడమంటే నిలబడ్డాడు. వరంగల్కు ఏమాత్రం పనిచేసింది లేదు.
అంతేందుకు, నేను ఇంత సమాజాన్ని ప్రభావితం చేస్తున్న నేనే 1-2 సందర్భాల్లో ఒక పని చేయమంటే చేయలేదు. నాకే చేయని వ్యక్తి సామాన్య జనానికి చేస్తాడా? ఏది చేయలేదు ఆయన వల్ల. తప్పకుండా నేను వస్తే ఆయన వల్ల వరంగల్లో రోడ్ల విషయంలో ఏం రాలేదు. కేంద్రం నిధులు తీసుకొచ్చి రైతులకు సంబంధించిన చాలా పనులు చేయవచ్చు, ఆ పనులు చేయలేదు. అదేవిధంగా ఆ ఎంజిఎం ఉంది, ఆ ఎంజిఎంను తీసేసి దాంట్లో సెంట్రల్ జైలు, ఎంజిఎం సంబంధించిన అభివృద్ధి ఏం లేదు, పడక గదుల విషయంలో నీట్నెస్ ఏం లేదు. సెంట్రల్ జైలు ఇక్కడ ఉంటే సెంట్రల్ జైలు తీసేసిండ్రు, అది కరీంనగర్ వాళ్ళు వచ్చేది, ఇక్కడ వాళ్ళు వచ్చేది, దాన్ని ఒక దగ్గరికి తరలించిండ్రు. వాటి విషయంలో కనీసం నోరెత్తలేదు ఎంపీ. ఈ అన్నిటి విషయంలో తప్పకుండా నేను పార్లమెంట్లో ఈ సమస్యను లేవనెత్తుతా. ప్రతిపక్ష ప్రజాపక్షంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను గల్లబట్టి నిలదీస్తాను. నేను ఏమి లేకముందే ప్రభుత్వాలను ప్రశ్నించిన, పాలకులను ప్రశ్నించిన, నేను ఒక మీరు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి, నేను తప్పకుండా ప్రజా సమస్యల కోసమే పోరాటం చేయడం కోసం వస్తున్నాను.
అంటే మీ పార్టీకి ఎజెండా ఉంటుంది కదా, ఏ ఎజెండాతో పోతున్నారు ఈ ఎన్నికల్లో?
మా పార్టీకి మా ఎజెండా ఏంటి అంటే ప్రతి వ్యక్తికి ఉచిత విద్య, కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య ఉండాలి. అదేవిధంగా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ చేసే పిల్లలకు వాళ్ళకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఇవ్వాలి. పీజీ టు పిహెచ్డి చేసే వాళ్ళకు 25 నుంచి 50,000 రూపాయలు ఇవ్వాలి. ఇలా ఉన్నట్టయితే వాళ్ళ చదువు సాఫీగా సాగుతుంది. ఇది విద్యారంగంలో, ఇది వైద్య రంగంలో మీరు కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో ప్రభుత్వ వైద్యం అందించాలి. ఇలా విద్య, వైద్యము, ఉపాధి రంగంలో ప్రతి వ్యక్తి డిగ్రీ పూర్తి చేసిన ప్రతి వ్యక్తికి ఉపాధి కల్పించాలి. అవకాశం ఉన్న ప్రతి వ్యక్తికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం మా ఎజెండాగా మేము వస్తున్నాం. ఇది మా పార్టీ యొక్క భారత రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవడం కోసం నిరంతరము విద్యార్థులు పనిచేయాలి. ఇది మా పార్టీ యొక్క ఎజెండా. నేను చెప్పిన చిన్నే ఇంకా చాలా ఉన్నాయి.
ఇప్పుడు మచ్చ దేవేందర్ని కనుక గెలిపియాలి లేకపోతే ఓటే వేయాలని చెప్పేసి వరంగల్ ప్రజలు అనుకుంటే ఆ వరంగల్ ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మీరు ఇన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్కు ఓటేసుకుంటూ వచ్చిండ్రు, టీఆర్ఎస్కు ఓటేసిండ్రు. వీళ్ళ వల్ల ఏం జరిగిందో మీరు కళ్ళారా చూస్తున్నారు.
ఈసారి మీ ఓటును మా కుండ గుర్తుకేసి గెలిపించండి. మీకు ఏ కాలంలోనైనా కుండలో నీళ్లు ఏ విధంగానైతే మీ దాహాన్ని తీరుస్తాయో ఈ దేవేందర్ కూడా తప్పకుండా అంబేద్కర్ వాదం కోసం నిలబడి మీ దాహాన్ని, మీ ప్రతి సమస్యను తీరుస్తాడు, తీర్చడానికి ముందుగా ఉంటాడు. ఇది నా